Hi, welcome to KKTV. నా పేరు uma karthik. సో ఈరోజు మీ అందరికీ ఒక కొత్త ప్రోడక్ట్ నేను పరిచయం చేయబోతున్నాను. అది హీలింగ్ ప్రోడక్ట్. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ మన ఉషశ్రీ మేడం గారు ఉన్నారు, తనని అడుగుదాము. నేనైతే షాక్ అయ్యాను, ఫస్ట్ టైం చూస్తున్న ఈ ప్రోడక్ట్. మ్యామ్, దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పండి. అసలు ఇది ఎలా పనిచేస్తుంది, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి మనకి?
ఓకే, నమస్తే అండి అందరికి. So this is the Healy device అండి.
ఓకే
సో ఈ hailey device అనేది మనకి జర్మనీ నుంచి రావడం జరిగింది.
ఓకే
సో దీనికి కనుక్కున్నటువంటి వ్యక్తి మార్కర్ షిమికి అండి. మార్కర్ షిమిటి గారు తను క్వాంటమ్ ఫిజిక్స్ ద్వారా దీన్ని కనుక్కొని మన ఇండియాకి వచ్చి ఒక 10 ఇయర్స్ వరకు, ఆల్మోస్ట్ 10 ఇయర్స్ వరకు హిమాలయ సారనాథ్ని పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఋషులను మునులను చూసి వాళ్ళు ఎందుకు ఇలా వితౌట్ ఫుడ్ వాటర్తో ఉంటున్నారు అనేటటువంటి కాన్సెప్ట్ని ఆయనకి నచ్చి తను కూడా అక్కడ ఆ విధంగానే ఒక మాంగ్గా ఉంటూ దాని నుంచి ఆయన ఎనర్జీస్ని కనుక్కొని తన ల్యాబ్లోకి వెళ్ళి ఆ ఎనర్జీస్ని ఒక రికార్డ్ చేయడం జరిగింది.
ఓకే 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 అవును అవును.
ఆ రికార్డ్ నుంచి ఎనర్జీస్ని సామాన్యమైనటువంటి వ్యక్తులు వాళ్ళకు ఉన్నటువంటి డిస్టర్బెన్స్ని బ్యాలెన్స్ చేసుకునడానికి కొరకు తను కొన్ని ప్రోగ్రామ్స్ కనుక్కొని దాన్ని క్లౌడ్కి పంపించారు.
ఓకే ఓకే
ఆ క్లౌడ్ నుంచి మనం సెల్ ఫోన్ ద్వారా మనము యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే యాప్ నుంచి మనకున్నటువంటి బాడీలో ఉన్నటువంటి డిస్టర్బెన్స్ని మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు ఈ డివైస్ ద్వారా.
ఓకే.
సో ఈ డివైస్లో ఏముంటుంది అంటే క్వాంటమ్ సెన్సార్ ఉంటుంది.
దీనివల్ల ఏమేమి బెనిఫిట్స్ చెప్పండి.
బెనిఫిట్స్ ఏంటిదంటే దీంట్లో ఒక క్వాంటమ్ సెన్సార్ ఉంటుంది. ఈ quantum sensor ద్వారా ఏంటిదంటే మన బాడీలో ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి అండ్ స్పిరిచువల్గా కానివ్వండి, ఏవి ఉన్నా కానీ అవన్నిటి నుంచి మనము బ్యాలెన్స్ని పొందవచ్చును.
Okay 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 oh
ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఒక పెయిన్ ఏర్పడింది అనుకోండి, హెడేక్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, షోల్డర్ పెయిన్ కానివ్వండి, నెక్ పెయిన్ కానివ్వండి, ఇవన్నిటి నుంచి కూడా మనం ఉపశమనము పొందవచ్చండి.
okay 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 అచ్చా.
దీనికి ఒక టైం అనేది మన సెల్ ఫోన్లో ఉంటుంది. ఆ టైం లోపల మనము డే బై డే సెల్ లెవెల్లో ఇది ఎనర్జీస్ని అందిస్తుంది.
ఓకే ఓకే
ఎక్కడైతే వీక్ ఉందో, ఎక్కడైతే సెల్ అనేది వీక్ ఉందో దానికి ఎనర్జీస్ ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ ఈ డివైస్ ఏం చేస్తుందంటే మనం బ్యాక్ పెయిన్ ఉందనుకోండి, ఆ బ్యాక్ పెయిన్ లో సెల్ అనేది వీక్ అయ్యింది, ఎనర్జీస్ తగ్గాయి.
అవునండి. ఓకే అవునండి.
సో దానికి కావాల్సిన ఎనర్జీస్ అన్ని మిగతా సెల్ ఉన్నటువంటి బాడీలో ఉన్న సెల్ ఎనర్జీస్ ని ఇది రిసీవ్ చేసుకొని అక్కడి నుంచి మనకి ఎక్కడ వీక్ ఉందో అక్కడికి ట్రాన్స్మిట్ చేస్తుంది.
ఓకే, అంటే కంప్లీట్గా మనం ఫోన్ నుంచి ఆపరేట్ చేయాలి మనము.
ఫోన్ నుంచి ఆపరేట్ చేస్తాం బ్లూటూత్ ద్వారా.
సో ఇప్పుడు బ్యాక్ పెయిన్ వస్తే మనకి అందులో ఆప్షన్స్ ఉంటుంది.
ఆప్షన్ బ్యాక్ పెయిన్ ప్రోగ్రామ్ ఉంటుంది.
హెడేక్ వస్తుంది, హెడేక్ ఆప్షన్. సో అలా ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి అందులో?
ఓకే, అట్లా 229 ప్రోగ్రామ్స్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం, ఫిజికల్ గా, మెంటల్ గా అండ్ స్పిరిచువల్ గా.
ఓ ఓకే ఓకే
సో మనకి ఏది కావాలనుకుంటే అది. ఇది ఒక్కటి మన ఫ్యామిలీలో ఉంటే అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇది వర్క్ చేస్తుందండి.
ఓకే. ఇది ఛార్జింగ్ పెట్టాలండి?
ఇది చార్జబుల్ అండి.
ఓకే.
ఇది ఛార్జింగ్ ఇక్కడ పెడతామండి, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటాము. సో ఈ ఛార్జింగ్ పెట్టేసుకున్న తర్వాత 3 డేస్ వరకు ఇది మనకి రన్ అవుతుందండి.
ఇది ఎన్ని అవర్స్ ఛార్జింగ్ పెట్టాలి.
ఇది ఒక 2 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. నైట్లో పెట్టేసుకుని morning పెడితే 3 డేస్ వరకు వర్క్ చేస్తుందండి.
Okay
ఇది coil అంటారు.
okay
ఇది పెట్టేసుకుంటే మనము బాడీలో ఇలా పెట్టేసుకుంటామండి, ఇక్కడ ఎక్కడైనా, లేదంటే మనం పాకెట్లో పెట్టుకుంటాము.
okay okay.
So దాని నుంచి మనకు
సో ఇది ఎక్కడైనా కూడా క్యారీ చేయొచ్చు మనము.
this is a movable device.
Okay okay.
This is a movable device and variable device అన్నమాట. ఎవరైనా ఎక్కడికైనా పెట్టుకోవచ్చు, ఇలా క్యారీ చేయొచ్చు, మనం పెట్టుకొని మన పనులన్నీ కూడా చేసుకోవచ్చు అండి.
సో ఇలా ఎక్కడైనా క్యారీ చేయొచ్చు మనము. ఓకే.
దీనికి ఏం రిస్ట్రిక్షన్స్ ఉండవు.
అంటే ఎన్ని అవర్స్ టైమింగ్ ఉంటుంది అందులో?
టైమింగ్స్ దీంట్లో ఒక్కొక్క ప్రోగ్రామ్ 20 minutes programme నుంచి 1 అవర్ వరకు ప్రోగ్రామ్స్ అట్లా డిసైడ్ చేయబడి ఉంటుంది.
ఓకే. ఓకే.
మీకు సడన్ గా జర్నీలో హెడేక్ వచ్చింది అనుకోండి, ఇది బ్యాగ్ లో నుంచి తీసి పెట్టేసుకోండి ఇమ్మీడియట్ గా.
అవునండి. ఓకే. సో నో మెడిసిన్ మనకి.
No medicine, no side effect.
so medicine side effects. So okay
No medicine, no side effect. ఇది ఈ విధంగా ఉంటుందండి.
okay.
ఇది వన్ టైం పర్చేస్ చేసి
So మీకు ఎవరు రెఫర్ చేశారు మ్యామ్ ఇంత మంచి ప్రోడక్ట్? మీకు ఎవరు రెఫర్ చేశారు?
ఎవరు చేశారంటే
ఇది మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాము. నాకు తెలిసి ఇది మా మార్కెట్లో ఇంకా రాలేదు అనుకుంటున్నాం.
ఇది మార్కెట్ లో వచ్చింది మేడం, 3.5 years అవుతుంది.
వచ్చిందా ma'am? Okay
doctor Raghu Aryan అని ఒక న్యాచురోపతిస్ట్ ఉన్నాడు.
okay okay
ఆయన మాకు ఇది ఇంట్రడ్యూస్ చేశాడు. మా father కి ఉన్న డిస్టర్బెన్స్ కొరకు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది సజెస్ట్ చేశాడు.
okay okay
so అప్పుడు మేము మెడిసిన్స్ మెల్లిమెల్లిగా తగ్గిస్తూ దీని మీద డిపెండ్ అయ్యి బాడీని బ్యాలెన్స్ చేసాము, మైండ్ని కూడా బ్యాలెన్స్ చేసి ఎమోషనల్ పోయింది అండ్ ఇన్నర్ స్ట్రెంగ్త్ ఏర్పడింది.
okay. అవునండి. మీరు ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నారు?
నేను ఇది 3 ఇయర్స్ నుంచి అండి, 3 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను.
3 ఇయర్స్.
మా పేరెంట్స్ని నేను మా పేరెంట్స్కి యూస్ చేసిన తర్వాత నేను కూడా ఎమోషనల్ అయ్యేదాన్ని ప్రతి చిన్నదానికి.
మీరు ఎవరికైనా రెఫరెన్స్ చేస్తారా అయితే?
సో అప్పుడు నేను యూస్ చేశాను, ఎమోషనల్ నుంచి నేను పూర్తిగా బయటపడ్డాను.
ఓకే.
ఇప్పుడు నాకు ఏ ఎమోషనల్స్ వచ్చినా కానీ I will manage, I will balance without this device అనమాట.
oh ఓకే.
ఎందుకంటే నా ఎమోషనల్ సెల్స్ అన్ని కూడా ఎనర్జెటిక్ అయ్యాయి.
అవునండి.
ఓకే, అండ్ ఇన్నర్ స్ట్రెంగ్త్ కూడా ఫామ్ అయిపోయింది.
అవునండి.
సో ఈ రకంగా నాకు ఏర్పడిన తర్వాత దీన్ని నాకు పరిమితం కాకుండా సొసైటీకి చెప్పాలి అనే ఇంటెన్షన్ నాలో ఏర్పడి దీన్ని ప్రమోట్ చేయడానికి నేను వెళ్ళాను.
అవును.
వెళ్ళినప్పుడు దీనికి కావాల్సినటువంటి ఏమంటారంటే ఎవరికైనా రిఫరెన్స్ కావాలి అంటే దాన్ని నేను ఒక డెమో పీస్ని వాళ్ళకి ఇచ్చి ఒక 4 days చూసిన తర్వాత వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి.
అవునండి. సో మ్యామ్ ఇది ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది? మీకే కాంటాక్ట్ చేయమంటారా లేకుంటే మనకి మార్కెట్లో అవైలబుల్ ఉందా ఈ ప్రోడక్ట్?
ఇది ఎలా అంటే నన్ను కాంటాక్ట్ అవుతే ఆన్లైన్లో నేను పర్చేస్ చేసుకోవచ్చండి. నేను రిఫరెన్స్ ఇస్తాను. సో దాని ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
సో వన్స్ మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి మన వ్యూవర్స్కి, వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే మీకు కాల్ చేస్తారు.
మా కాంటాక్ట్ నంబర్ ఓకే అండి. నా పేరు ఉషశ్రీ అండి. So I'm into wellness. So this product is the Germany product. This is a medical product, variable product and one time purchase, life time programs. Only one for one family ఉంటుంది. దీన్ని పర్చేస్ చేయాలని ఎవరికైనా అనిపిస్తే నా నంబర్కు కాల్ చేయండి.
నెంబర్.
నా నంబర్ వచ్చేసి 7207382 429 అండి. సో ఈ ఫోన్కి చేస్తే నేను మీకు రిఫరెన్స్ ఇస్తాను. దీన్ని పర్చేస్ చేయకముందు నేను దీన్ని ప్రోడక్ట్ని ఒక 4 డేస్ మీకు డెమోగా ఇచ్చిన తర్వాత మీరు ఫీల్ అయిన తర్వాతనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పర్చేస్ చేసిన తర్వాత కూడా ప్రోగ్రామ్స్ ఎలా పెట్టాలి, ఏం చెయ్యాలి అనేదంతా కూడా నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలను.
సో ఉషశ్రీ గారు హీలీ ప్రోడక్ట్ ఈరోజు మన అందరికీ పరిచయం చేశారండి. తప్పకుండా ఎవరికైనా యూజ్ చేయాలి అనుకుంటే మేడంకి కాంటాక్ట్.